హలో చిల్డ్రన్, అందరూ బాగున్నారా? నేను చెప్పే కథలు కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే, ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఈరోజు మనం చెప్పుకునే కథ తిక్క కుదిరింది. పూర్వం దేవగిరి పొలిమేరలో ఒక పెద్ద అడవి ఉండేది. అందులో రకరకాల జంతువులతో పాటుగా కపిల అనే కోతి కూడా ఉండేది. దానికి కంటి చూపు కాస్త మందగించడంతో అక్కడ వైద్యం చేసే ఏనుగు దగ్గరకు వెళ్ళింది. అప్పుడు ఏనుగు కోతికి కొన్ని పరీక్షలు చేసి ప్రతిరోజు క్యారెట్, బీట్రూట్ తినమని చెప్పింది. దాంతో కపిల కొన్ని క్యారెట్లు, బీట్రూట్లు తీసుకొని ఒక చెట్టు తొర్రలో దాచుకుంది. ప్రతిరోజు ఒక క్యారెట్, బీట్రూట్ తినడం మొదలుపెట్టింది. ఒకరోజు చెట్టు తొర్రలో కపిల పెట్టిన ఆహారం కనిపించలేదు. అటువైపు వచ్చిన ప్రతి జంతువును అడిగినా ప్రయోజనం లేకపోయింది. ఒకరోజు ఎలుగుబంటి వచ్చి చెట్టు తినడం నేను చూశాను అని చెప్పింది కోతితో. దాని మాటలు నమ్మిన కపిల ఏనుగును కలిసి, చెట్టు కూడా నాలాంటి జబ్బుతో బాధపడుతుందేమో, నేను దాచుకున్న ఆహారాన్ని అది తినేస్తుంది, దానికి మంచి మందుంటే ఇవ్వండి అంది. అప్పుడు ఏనుగు కోతితో, చెట్టు తినేసిందని నీకెలా తెలుసు అంది. ఎలుగుబంటి తినేసిందే అని చెప్పింది కపిల. అప్పుడు ఏనుగు, ఈ మందు ఉండలు తీసుకెళ్ళి ఆహారం పెట్టిన చోటే పెట్టు, దాని జబ్బు నయమైపోతుంది అంది ఏనుగు. ఏనుగు చెప్పినట్లుగానే కోతి మందు ఉండలను చెట్టు తొర్రలో పెట్టింది. తెల్లారే ఆహారం కోసం వెళ్ళొచ్చాక చూస్తే కపిలకు ఆ మందు ఉండలు కనిపించలేదు. ఏనుగుకు కృతజ్ఞతలు చెప్పడానికై బయలుదేరింది కపిల. అప్పటికే ఎలుగుబంటి ముందు ఏనుగు దీనంగా కూర్చుంది. ఎలాంటి పనులు మరలా చేయను అంటేనే నీకు నేను మందు ఇస్తాను అని అంటున్న ఏనుగు మాటలు కపిల చెవిలో పడ్డాయి. ఇంతకు ఎలుగుబంటికి ఏమైంది అంటూ గబగబా వచ్చింది కపిల. అప్పుడు కపిలతో ఏనుగు ఇలా అంది, చెట్టు త్వరలో నువ్వు దాచుకున్న ఆహారం ఎలా మాయమవుతుందో తెలుసుకుందామని తుమ్మ చెట్టు జిగురు ఉండలు మందుగా నీకు ఇచ్చాను. దాంతో ఈ ఎలుగుబంటే నీ ఆహారం కాజేస్తుందని నాకు రుజువైంది. నేను ఇచ్చిన మందు కూడా ఆహారం అనుకొని తినేసింది. తుమ్మ జిగురు వల్ల నోరేమో అతుక్కుపోయింది అని నవ్వుతూ చెప్పింది ఏనుగు. ఇక చేసేది ఏమీ లేక సిగ్గుతో ఎలుగుబంటి సైగలతో క్షమాపణ కోరింది ఏనుగును కపిలను. అప్పుడు వైద్యం చేసి దాన్ని మామూలుగా మార్చేసింది ఏనుగు. ఆ విధంగా ఏనుగు ఎలుగుబంటి తిక్క కుదిర్చింది. అదర్రా పిల్లలు, ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి.